హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇవాల్టి ఆరోగ్యమస్తు కార్యక్రమానికి స్వాగతం. ఆరోగ్యమస్తు కార్యక్రమంలో భాగంగా గత ఎపిసోడ్లో డయాబెటీస్ను ఎట్లా కంట్రోల్ చేసుకోవాలి, డైట్ పరంగా, మెడికేషన్ పరంగా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనే దాని గురించి మాట్లాడుకున్నాం. దీనిపై డాక్టర్ నల్లూరి ప్రసాదరావు గారు అనేక విలువైన సమాచారాన్ని మనందరికీ తెలియజేశారు. ఇక ఈ వారం ఏ విధమైన మందుల ద్వారా డయాబెటీస్ను కంట్రోల్ చేసుకోవచ్చు అనే దాని గురించి మాట్లాడుకుందాం. ఆ వివరాలు తెలుసుకునే ముందు MD laboratory medicine, retired professor and HOD doctor Nalluri Prasadarao గారు మనతో పాటు మన ఎస్ ఛానల్ స్టూడియోలో ఉన్నారు. ఈరోజు ఆరోగ్యమస్తు కార్యక్రమంలో భాగంగా వివరాలన్నీ తెలుసుకుందాం. ముందుగా ప్రసాదరావు గారికి welcome చెప్దాం. Welcome sir.
నమస్తే.
సార్, మనకి ఆరోగ్యమస్తు కార్యక్రమం ద్వారా మీరు అనేక విషయాలు మాతో పంచుకుంటున్నారు. మన ప్రేక్షకులకు కూడా ఎన్నో విలువైన సూచనలు, సలహాలు ఇస్తున్నారు. అట్లాగే మనం గత ఎపిసోడ్లో డయాబెటీస్ని ఎట్లా కంట్రోల్ చేసుకోవాలి, డైట్ పరంగా కానివ్వండి, మెడికేషన్ పరంగా కానివ్వండి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకునే దాని గురించి మాట్లాడుకున్నాం. మీరు ఎంతో ఓపికగా చాలా చక్కగా విలువైన సూచనలు, సలహాలు ఇచ్చారు, మాతో పంచుకున్నారు. అట్లాగే ఈ వారం ఏ విధమైన మందుల ద్వారా ఈ డయాబెటీస్ను కంట్రోల్ చేసుకోవచ్చు అనే దాని గురించి చర్చిద్దాం సార్. ముఖ్యంగా చూసుకుంటే మనం గత ఎపిసోడ్స్లో మీరు చెప్పారు టైప్ 1 డయాబెటీస్, టైప్ 2 డయాబెటీస్ అనే రెండు రకాల గురించి. ముఖ్యంగా ఈ టైప్ 2 డయాబెటీస్కి ఎటువంటి మందులు మార్కెట్లో మనకి అందుబాటులో ఉన్నాయి సార్?
మొట్టమొదట మన ఎస్ ఛానల్ ప్రేక్షకులకి నా అభినందనలు. ఇక ఈ డయాబెటీస్కి ట్రీట్మెంట్ వైజ్ మనం చూస్తే మార్కెట్లో చాలా మందులు అవైలబిలిటీ ఉందండి ఇప్పుడు. అవి మొట్టమొదటిది ఈ బైగ్వానైడ్స్ అనే ఒక తరగతి ఉందండి, బైగ్వానైడ్స్. ఈ బైగ్వానైడ్స్ తర్వాత సల్ఫనైల్ యూరియాస్ అని చెప్పి అది ఒకటి ఉంది. దాని తర్వాత ఈ పయోగ్లిటజోన్, రోజిగ్లిటజోన్ అనే మందులు అవి ఉన్నాయండి. దాని తర్వాత ఈ DPP-4 inhibitors అవి ఉన్నాయండి. ఆల్ఫా గ్లూకోసైడేజ్ ఇన్హిబిటార్స్ అవి ఉంది. And sodium glucose cotransporter 2 inhibitors, ఇట్లా మార్కెట్లో అనేక రకాలైనటువంటి మందులు ఉన్నాయి. ఈ ఓరల్గా తీసుకునే మందులు కాకుండా ఈ ఇన్సులిన్ అనే ఇంజెక్షన్ అవి కూడా ఉన్నాయండి. ఈరోజు మనం ఈ మెట్ఫార్మిన్ అనే మందును గురించి తెలియజేద్దాం. ఎందుకంటే ఈ మెట్ఫార్మిన్ అనేది గత 50-60 సంవత్సరాల నుంచి మనం వాడుతూ ఉన్నాము. ఇది చాలా సేఫెస్ట్ డ్రగ్. ఉన్న డ్రగ్స్ అన్నిట్లో కంపేర్ చేస్తే ఈ మెట్ఫార్మిన్ అంతా సురక్షితమైనటువంటి మందు లేదనే చెప్పాలి.
ఈ మెట్ఫార్మిన్ గురించి ఈరోజు మనం అన్ని విషయాలు కూడా చర్చిద్దామండి.
అంటే ఈ మెట్ఫార్మిన్ అంటే మిగతా మందులతో పాటుగా ఈ మెట్ఫార్మిన్ కూడా కొంచెం ముఖ్యమైనది అంటారు, మంచి డ్రగ్.
మంచిది, మంచి మందండి, సేఫెస్ట్ అంటే సైడ్ ఎఫెక్ట్స్ తక్కువగా ఉండే మందును చూస్తే ఈ మెట్ఫార్మిన్ ఉంటుంది.
ఓకే ఓకే ఓకే, ఉన్న వాటిల్లో మెట్ఫార్మిన్ అనేది బెస్ట్ అంటారు, బెస్ట్ మెడిసిన్.
అవునండి, అవునండి, అవునండి.
ఓకే, మీరు మెట్ఫార్మిన్ గురించి చెప్పారు. అంటే పురుషులు మహిళలు దీన్ని ఎవరైనా వాడొచ్చా లేక ఏమైనా చేంజెస్ ఏమన్నా?
ఎవరైనా వాడచ్చండి. నీకు పురుషులు వాడచ్చు, నీకు స్త్రీలు వాడచ్చు, అందరూ కూడా వాడచ్చు, వాడదగే మందు, మంచి మందు ఇది ఈ మెట్ఫార్మిన్ అనేది.
ఓకే, అంటే ఏజ్ రిస్ట్రిక్షన్స్ కానివ్వండి.
లేదండి, లేదండి.
ఓకే, అంటే చిన్న వయసు వాళ్ళ దగ్గర నుంచి యూత్ వృద్ధుల వరకు.
ఆ చిన్న వయసు నీకు ఇప్పుడు టైప్ 2 డయాబెటీస్ మెలిటస్ నీకు పురుషుల్లో వస్తుందండి, నీకు స్త్రీలలో వస్తుంది. అట్లానే చిన్నపిల్లల్లో కూడా ఒకటి ఉందండి, మోడీ అని చెప్పి, MODY Modi అని చెప్పి. మోడీ అంటే maturity onset diabetes in young people. వాళ్ళల్లో కూడా ఈ మెట్ఫార్మిన్ అనేది వాడచ్చు.
మనం గత ఎపిసోడ్లో డిస్కస్ చేసుకున్నాం దీని గురించి కూడా.
అవునండి, అవునండి, అవునండి. అది కాకుండా ఈ స్త్రీలు ప్రెగ్నెన్సీగా ఉన్నప్పుడు నీకు డయాబెటీస్ వస్తుందండి, దాన్ని జెస్టేషనల్ డయాబెటీస్ మెలిటస్ అని అంటారు.
ఓకే, అవి నెక్స్ట్ ఫర్దర్గా మనం డిస్కస్ చేద్దాం, మాట్లాడదాం అది దాని గురించి ఫర్దర్గా మనం డిస్కస్ చేద్దాం.
వాళ్ళు కూడా అవునండి, అదే అట్లా అవునండి
అంటే అన్ని ఇబ్బందులు అన్ని వయసుల వాళ్ళు, మహిళలు కానివ్వండి
వాడచ్చండి. మహిళలు కానీ స్త్రీలు కానీ ఏ వయసులో వాళ్ళైనా కూడా ఈ టైప్ 2 డయాబెటీస్ మెలిటస్లో వాడచ్చండి, వాడాలి.
వాడచ్చు, మెట్ఫార్మిన్ అనేది వాడచ్చు. అంటే డోసేజ్ సార్, డోసేజ్ ఎట్లా ఎంత మొత్తంలో తీసుకోవాలి?
ఇది మొట్టమొదట మనం 500 మిల్లీగ్రామ్స్ అవైలబిలిటీ ఉంటుందండి, 1000 మిల్లీగ్రామ్స్ ఉన్నది, 750 మిల్లీగ్రామ్స్ కూడా ఉందన్నమాట. ఇప్పుడు మనం మొట్టమొదట స్టార్ట్ చేసేటప్పుడు ఎప్పుడూ కూడా లో డోసులో నుంచి స్టార్ట్ చేయాలండి. లో డోస్ అంటే 500 మిల్లీగ్రామ్స్ ఒక్కసారి. రెండోది నీకు అలా కంట్రోల్ అవ్వకపోతే ఈ 500 మిల్లీగ్రామ్స్ మార్నింగ్ ఒకసారి, ఈవినింగ్ ఒకసారి ఇస్తాం. అప్పటికీ కూడా కంట్రోల్ అవ్వకపోతే ఒక 4 వారాలు చూసిన తర్వాత ఒకసారి అంటే మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ 1000 మిల్లీగ్రామ్స్ వాడతాం. అప్పటికీ కూడా కంట్రోల్ అవ్వకపోతే ఒక 4 వారాలు చూసి 1000 milligrams, 1000 milligrams, maximum dose 3000 milligrams per day. అంటే 24 గంటల్లో మనం 3000 3000 మిల్లీగ్రామ్స్ మనం వాడచ్చు. అంటే 1000 మిల్లీగ్రామ్స్ బ్రేక్ఫాస్ట్ తర్వాత, లంచ్ తర్వాత 1000, నీకు డిన్నర్ తర్వాత 1000, మ్యాక్సిమం 3000. 3000 కన్నా మనం దాటకూడదు. మినిమం 500, మ్యాక్సిమం 3000, అదండి దాని డోసు.
సార్ అట్లాగే దీర్ఘకాలిక కొంతమంది బాధపడుతూ ఉంటారు, వాళ్ళు కూడా వాడచ్చు.
ఆ దీర్ఘకాలిక వ్యాధులు అంటే ఇప్పుడు ఉదాహరణకి కిడ్నీ ట్రబుల్ ఉందనుకుందాం. ఒక పేషెంట్కి డయాబెటీస్ మెలిటస్ ఉంది, ప్లస్ ఈ కిడ్నీ ట్రబుల్ ఉంది. ఈ కిడ్నీ మొట్టమొదట మనం ఈ మెట్ఫార్మిన్ ఇచ్చేటప్పుడు, మనం సజెస్ట్ చేసేటప్పుడు వాళ్ళకి సీరం క్రియాటినిన్ అనే ఒక టెస్ట్ చేయాలండి. సీరం క్రియాటినిన్ అనేది, ఆ సీరం క్రియాటినిన్ పురుషుల్లో అప్ టు 1.5 అంటే 1.5 మిల్లీగ్రామ్స్ పర్ డెసిలీటర్ కన్నా ఎక్కువగానుంటే మనం వాడకుండా ఉంటే మంచిది. అట్లానే స్త్రీలలోకి వచ్చేసరికి 1.4 మిల్లీగ్రామ్స్ పర్ డెసిలీటర్ అంతకన్నా ఎక్కువగా ఉంటే వాడకుండా ఉంటే మంచిది. కానీ ఈ రీసెంట్ నీకు ట్రయల్స్లో ఏం తేలింది అంటే అప్ టు 1.8 దాకా సేఫ్, ఏమి ప్రమాదం లేదు. ఈ మెట్ఫార్మిన్ అప్ టు 1.8 మిల్లీగ్రామ్స్ per decilitre దాకా మనం ఇవ్వచ్చు అని చెప్పి ఉంది. ఏది కిడ్నీ ట్రబుల్స్లో. అట్లానే హార్ట్ ఫెయిల్యూరు, హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్నా, లంగ్ ప్రాబ్లమ్స్ ఉన్నా, ఈ లివర్ ప్రాబ్లమ్స్ ఉన్నా వాళ్ళల్లో మనం ముందు టెస్టులు, వాటి యొక్క ఫంక్షన్ టెస్టులు, రీనల్ ఫంక్షన్, కిడ్నీ అంటే కిడ్నీ ఫంక్షన్ టెస్ట్, హార్ట్ దాని టెస్టులు, అట్లానే లివర్ దాని టెస్టులు చేసి అవి ఇబ్బందిగా కానుండి అంటే బాగా పనిచేయటం సరిగ్గా లేకపోతే అప్పుడు మనం మెట్ఫార్మిన్ని అవాయిడ్ చేసి ఇంకొక డ్రగ్కి వెళ్ళటం మంచిది.
అంటే ఆయా పనితీరు ఆధారంగా మనం డిసైడ్ చేసుకోవాలి.
అవునండి, అవునండి, అది అది
ఓకే సార్, అట్లా ఈ దీర్ఘకాలిక వ్యాధుల పరిస్థితి ఇట్లా ఉంటే మామూలుగా ఇప్పుడు రెగ్యులర్గా మెట్ఫార్మిన్ వాడుతూ ఉంటారు.
అవునండి.
ఏదైనా మధ్యలో ఏదన్నా జ్వరం వచ్చినప్పుడు ఫీవర్తో బాధపడుతున్న వాళ్ళు వాడొచ్చా, బ్రేక్ చేయాలన్నా?
మనం డ్రాప్ చేయాల్సిన అవసరం లేదండి. నీకు ఆ జ్వరానికి సంబంధించినటువంటి మందులు వాడుతూ ఈ మెట్ఫార్మిన్ కూడా ఆపాల్సిన అవసరం లేదు, అది కూడా వాడచ్చు.
Okay
అంటే ఆ జ్వరం మీద మెట్ఫార్మిన్కి ఏం ఎఫెక్ట్ ఉండదు.
okay
అందుకని జ్వరం మందులు ప్లస్ ఈ మెట్ఫార్మిన్ మందు రెండు కలిపి వాడాల్సిన అవసరం ఉంటుంది.
okay ఓకే. అట్లాగే ఈ టాబ్లెట్ మెట్ఫార్మిన్ అనేది ఏ టైంలో తీసుకోవాలండి? అంటే భోజనానికి ముందా, తర్వాత, ఎట్లా?
సాధారణంగా ఈ మెట్ఫార్మిన్ అనే మందు భోజనం చేసిన ఇమీడియట్గా తీసుకోవాలండి.
ఓకే,
భోజనం చేసిన వెంటనే ఈ మెట్ఫార్మిన్ ట్యాబ్లెట్ తీసుకోవటం మంచిది.
భోజనం తర్వాత, భోజనం కానీ డిన్నర్ కానీ ఏదైనా
భోజనం తర్వాత అది. అవునండి, అవునండి, ఏదైనా
టైమింగ్స్ అనేది అదే భోజనం తర్వాత.
అది అది భోజనం తర్వాత తీసుకోవాలా. తర్వాత అంటే చాలా టైం తీసుకోని కాదు, ఇమీడియట్గా.
అట్లాగే మెట్ఫార్మిన్ డ్రగ్ పనితీరు ఏ విధంగా ఉంటుంది? అంటే మనకి డయాబెటీస్ని తగ్గించడంలో దీని ప్రధానమైన ఏ విధమైన ప్రధాన పాత్ర పోషిస్తుంది?
అవునండి, అవునండి, అవునండి. అంటే ఈ టైప్ 2 డయాబెటీస్ మెలిటస్లో ఈ ఫాస్టింగ్ బ్లడ్ గ్లూకోజ్ కానీ, ర్యాండమ్ బ్లడ్ గ్లూకోజ్ కానీ, పోస్ట్ ప్రాండియల్ బ్లడ్ గ్లూకోజ్ కానీ, ఈ మూడు కూడా ఎక్కువగా ఉంటాయండి, సాధారణంగా ఎక్కువగా ఉంటాయి. మన ఉద్దేశం ఏంటి, ఈ మెట్ఫార్మిన్ ఇవ్వటం వల్ల ఈ గ్లూకోజ్ శాతాన్ని బ్లడ్లో నార్మల్గా తీసుకొని రావాలనే మన ఉద్దేశం. అంటే ఈ మెట్ఫార్మిన్ ఏ రకంగా పనిచేసి ఈ బ్లడ్ గ్లూకోజ్ని సాధారణమైన స్థాయిలోకి తీసుకొస్తుంది అంటే, ఈ లివర్ ఉంది మనకి, ఈ లివర్లో ఒక గ్లూకోజ్ తయారు చేసే ఫ్యాక్టరీ ఒకటి ఉంటుందండి. ఆ ఫ్యాక్టరీ ఈ గ్లూకోనియోజెనిసిస్ అనే ఒక దీని ప్రాసెస్ వల్ల ఈ గ్లూకోజ్ని తయారు చేస్తుంది. గ్లూకోజ్ని తయారు చేసి ఈ గ్లూకోజ్ని బ్లడ్లోకి పంపిస్తుంది. అప్పుడు బ్లడ్లో గ్లూకోజ్ లెవెల్ పెరుగుతూ ఉంటుంది. అంటే ఇప్పుడు ఈ మెట్ఫార్మిన్ ఈ గ్లూకోనియోజెనిసిస్ అనే దాన్ని తక్కువగా చేస్తుంది. ఈ ఫ్యాక్టరీలో తయారయ్యే గ్లూకోజు ఎక్కువగా తయారయ్యి బ్లడ్లోకి రాకుండా చేస్తుంది అన్నమాట. ఎట్లా చేస్తుంది అని చెప్పి మనం ఇంకా కొంచెం డీప్గా కానీ వెళ్తే ఒక ఎంజైమ్ ఉంటుందండి. ఆ ఎంజైమ్ పేరు ఏంటి అంటే adenosine monophosphate activated protein kinase. ఆ మందు, ఆ ఎంజైమ్, ఈ ఎంజైమ్ ఏం చేస్తుంది, ఈ గ్లూకోనియోజెనిసిస్ అనే ప్రాసెస్లో చాలా ఎంజైమ్స్ నీకు పాల్గొంటాయి. ఆ ఎంజైమ్స్ అన్నిటినీ కూడా నిర్వీర్యం చేస్తుంది. ఎప్పుడైతే ఆ ఎంజైమ్స్ అన్నీ కూడా నిర్వీర్యం అయిపోయాయో అక్కడ గ్లూకోనియోజెనిసిస్ అనేది జరగకుండా ఉంటుంది. ఎప్పుడైతే గ్లూకోనియోజెనిసిస్ జరగకుండా ఉంటుందో ఈ బ్లడ్ గ్లూకోజ్ పెరగకుండా ఉంటుంది. అది main mechanism of action of metformin is గ్లూకోనియోజెనిసిస్ని నియంత్రించటం. అది ఒకటండి. రెండోది, మనం అన్నం తిన్నప్పుడు మొట్టమొదట ఈ అన్ననాళం నుంచి పొట్టలోకి వెళుతుంది. పొట్టలోకి వెళ్ళి పొట్టలో నుంచి పొట్టలో కొంత డైజెస్ట్ అవుతుంది, పొట్టలో నుంచి వెళ్ళి చిన్న ప్రేగుల్లో పూర్తిగా డైజెస్ట్ అవుతుంది. ఈ మెట్ఫార్మిన్ ఏం చేస్తుంది అంటే ఈ పొట్టలో నుంచి కొంత జీర్ణమైనటువంటి ఆహారాన్ని ఈ చిన్న పేగుల్లోకి పోకుండా చేస్తుంది అన్నమాట. తొందరగా పోకుండా లేటుగా పోతుంది. లేటుగా పోయేసరికి నీకు ఈ గ్లూకోజ్ కూడా ఈ రక్తంలో స్లోగా రైజ్ అవుతుంది. అది ఒకటి. రెండోది, చిన్న ప్రేగుల్లో ఉన్నటువంటి ఈ గ్లూకోజ్ని రక్తంలోకి వెళ్లకుండా స్లో చేస్తుంది. ఆ పద్ధతిని కూడా స్పీడ్ కాకుండా స్లో చేస్తుంది. వీటి వల్ల నీకు ఈ గ్లూకోజ్ శాతం తగ్గుతూ ఉంటుంది. మూడోది, ఆకలి కూడా తగ్గిస్తుందండి. ఆకలిని తగ్గిస్తుంది. ఆకలిని తగ్గించినప్పుడు మనం కొంచెం తీసుకుంటాం. ఆ కొంచెం తీసుకున్నప్పుడు నీకు బ్లడ్ గ్లూకోజ్ లెవెల్ కూడా తక్కువగా ఉంటుంది.
ఇన్ని ఈ యాక్షన్స్ వల్ల ఈ మెట్ఫార్మిన్ ఎక్కువగా ఉన్నటువంటి గ్లూకోజ్ని నియంత్రించగలిగింది.
అంటే ఈ మెట్ఫార్మిన్ మన షుగర్ లెవెల్స్ని నియంత్రించడానికే పరిమితం తప్పితే పూర్తిగా <laughs>
పూర్తిగా తగ్గించటం ఉండదండి. అది మెట్ఫార్మిన్ మళ్ళీ మానేసామనుకోండి, మళ్ళీ 4 రోజులు మళ్ళీ పెరుగుతూ ఉంటుంది.
ఓకే,
అది కంటిన్యూస్గా జీవితాంతం ఆ జబ్బు వచ్చిన దగ్గర నుంచి చివరిదాకా మనం ఈ మందులు వాడుతూనే ఉండాలి.
అంతే ఉంటేనే డయాబెటీస్ అనేది కంట్రోల్లో ఉంటుంది.
అవును, కొంతమంది ఈ మధ్యలో చెప్తారు అది తింటే కంప్లీట్గా పోయిద్ది, ఈ ఆయిల్ తాగితే కంప్లీట్గా పోయిద్ది అనేది. అది నిజంగా వాస్తవం కాదండి, అది సైంటిఫిక్ కాదు, మీరు నమ్మండి.
అంటే మెడిసిన్ ద్వారా మనం కంట్రోల్లో ఈ మెట్ఫార్మిన్ అనేది మన డయాబెటీస్ని కంట్రోల్లో ఉంచుతుంది.
మెడిసిన్ ద్వారా అది కంట్రోల్లో ఉంచటమే కానీ కంప్లీట్ క్యూర్ అనేది లేదు, ఏ మెడిసిన్లో కూడా లేదండి, లేదు.
క్యూర్ అనేది లేదు, ఏ మెడిసిన్ లేదా డయాబెటీస్ లేదు. డయాబెటీస్ ఓన్లీ కంట్రోల్ చేసుకుంటా మనం జీవితాంతం.
కంట్రోల్ చేసుకోవటమే కానీ తగ్గటం అనేది, కంప్లీట్గా తగ్గటం అనేది మనం నిర్మూలించలేం.
రైట్, లేం.
అది అది
ఓకే. అట్లాగే ఈ మెట్ఫార్మిన్ అనేది ఉమెన్ మెన్స్ట్రువల్ హెల్త్ మీద ఎటువంటి ప్రభావం చూపిస్తుంది అంటారు?
అంటే దాని మీద ఏమి ప్రభావం ఉండదండి, ఏమి ఉండదు.
మహిళలు కొంతమంది వాడచ్చు.
అది ఈ మెట్ఫార్మిన్ అనేది ఈ PCOS అని చెప్పి ఒక సిండ్రోమ్ ఉందండి, అంటే పాలీసిస్టిక్ ఒవేరియన్ సిండ్రోమ్ అని చెప్పి, దానిలో డ్రగ్ ఆఫ్ చాయిస్, దానిలో మెయిన్ డ్రగ్ ఏ డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినా సరే ఈ PCOSలో వాళ్ళు మెట్ఫార్మిన్ ఇస్తూ ఉంటారు. అందుకని చెప్పి ఈ మెన్స్ట్రువల్ దీనికి ఏమి సంబంధం లేదండి. అది
ఓకే. అట్లాగే ప్రెగ్నెన్సీ మహిళలు కూడా వాడచ్చా? అంటే తల్లికి బిడ్డకి ఎటువంటి ప్రమాదం అట్లాంటిది ఏమి ఉండదుగా?
ఈ ప్రెగ్నెంట్ డయాబెటీస్ అంటే దాన్ని జెస్టేషనల్ డయాబెటీస్ మెలిటస్ అని చెప్పి అని అంటారండి. ఇంతకు ముందు దాకా ఈ జెస్టేషనల్ డయాబెటీస్ మెలిటస్లో ట్రీట్మెంట్ ఏంటంటే, ఒకటి డైట్ కంట్రోలు, రెండోది ఎక్సర్సైజు, మూడోది ఇన్సులిన్ ఇంజెక్షన్స్. ఆ రెంటికి కంట్రోల్ అవ్వకపోతే ఇన్సులిన్ ఇంజెక్షన్స్ ఇచ్చేవాళ్ళు. ఈ మధ్య ట్రయల్స్లో పరిశోధనలో ఏం తేలింది అంటే, ఇన్సులిన్ ఎలా పనిచేస్తుందో అదే రకంగా మెట్ఫార్మిన్ పనిచేస్తుంది అని చెప్పి తేలింది. అందుకని ఇప్పుడు చాలామంది డాక్టర్సు ఈ జెస్టేషనల్ డయాబెటీస్ ఈ స్త్రీలకి ఈ మెట్ఫార్మిన్ వాడుతున్నారు ఇంజెక్షన్ కన్నా. అది
అంటే ప్రెగ్నెన్సీ సమయంలో కూడా వాడచ్చు, ఇబ్బంది లేదు.
తప్పకుండా తప్పకుండా ఇది ఇది అది
ఓకే. అట్లాగే సార్, ఇది ఈ డ్రగ్ మెట్ఫార్మిన్ అనేది మార్కెట్లో అందుబాటులో అందరికీ అందుబాటులో లభిస్తుందా అన్ని వర్గాల వరకు రెగ్యులర్గా?
అన్ని మెడికల్ షాప్స్లో ఈ మెట్ఫార్మిన్ లేని మెడికల్ షాప్ అంటూ ఉండదండి.
ఓకే.
అది
అంటే జనరల్గా ఇస్తారా అండి మామూలుగా ఎవరు అడిగినా, లేకపోతే డాక్టర్ ప్రిస్క్రిప్షన్?
డాక్టర్ ప్రిస్క్రిప్షన్ ద్వారానే ఇవ్వాలి ఏ మందు అయినా.
అంటే కొన్ని లిమిటెడ్గా అయితే ఇవ్వచ్చు,
కొన్ని కొన్ని మెడిసిన్స్ డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకపోయినా, ఉదాహరణకి పారాసిటమాల్ ఉంది, ఈ పారాసిటమాల్ ఇస్తారు. ఇట్లా ఏదైనా డాక్టర్ ప్రిస్క్రిప్షన్ మీదనే తీసుకోవటం మంచిది,
లిమిటెడ్గా. కాకపోతే అన్ని మెడికల్ షాపుల్లో అందుబాటులో ఉంది రెగ్యులర్గా.
అందుబాటులో ఉంటుంది.
ఓకే. అట్లాగే సార్, మెట్ఫార్మిన్ వాడకం వల్ల ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా? అంటే తీసుకోవాల్సిన జాగ్రత్తలు కూడా.
ఆ మెట్ఫార్మిన్ వాడటం వలన ఉన్న డ్రగ్స్లో సేఫెస్ట్ డ్రగ్ is metformin అండి. కానీ మెట్ఫార్మిన్ కూడా కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ లేకపోలేదు, ఉన్నాయి. ఏంటి అంటే ఇది ఈ జీర్ణకోశం మీద పనిచేస్తుంది. ఆ సైడ్ ఎఫెక్ట్స్ ఏంటంటే నాసియా, అది వేసుకున్న తర్వాత కొంచెము నీకు వాంతి వచ్చినట్లుగా అనిపిస్తూ ఉంటుంది. కొంతమందిలో ఈ డయేరియా అనేది ఈ లూజ్ మోషన్స్ అవుతూ ఉంటాయండి. ఇది ఎంత శాతం అంటే 100లో ఒక 5గురికి 5 మంది కన్నా ఇంకా తక్కువగా. ఇది ఎట్లా తగ్గిపోయిద్ది అంటే మనం స్టార్ట్ చేసేటప్పుడు డోస్ తక్కువ డోస్ తోటి స్టార్ట్ చేసి ఉంటే ఒక 3-4 డేస్లోనే ఇది కంట్రోల్ అయిపోయిందండి, కంట్రోల్ అయిపోయింది. దాని తర్వాత లాక్టిక్ ఎసిడోసిస్ అని చెప్పి ఈ బైగ్వానైడ్స్ క్లాసుకు చెందిన డ్రగ్స్లో ఒక డ్రగ్ ఇంతకుముందు ఉండేదండి, అది ఫెన్ఫార్మిన్ అని. ఈ ఫెన్ఫార్మిన్, మెట్ఫార్మిన్ ఈ రెండు కూడా బైగ్వానైడ్స్కు చెందిన మందులు. ఇందులో ఈ ఫెన్ఫార్మిన్ వాడినప్పుడు లాక్టిక్ ఎసిడోసిస్ అని చెప్పి ఒక ప్రమాదకరమైనటువంటి సైడ్ ఎఫెక్ట్ ఉండేది. ఇప్పుడు డాక్టర్స్ అంతా దాన్ని బ్యాన్ చేశారు. అది మార్కెట్లో మనకు దొరకాలన్నా కూడా దొరకదు. అందుకని చెప్పి మనం ఈ లాక్టిక్ ఎసిడోసిస్ అనేది ఈ రెండో డ్రగ్ మెట్ఫార్మిన్ దానికి లేదండి. అందుకని చెప్పి మనం చక్కగా మెట్ఫార్మిన్ని తీసుకోవచ్చు. దాని తర్వాత ఇంకొక సైడ్ ఎఫెక్ట్ ఏంటంటేనండి, ఒక బి కాంప్లెక్స్ వైటమిన్ ఉంది, అది B12 cyanocobalamin అని చెప్పి ఈ వాటర్ సాల్యుబుల్ వైటమిన్ డెఫిషియన్సీ అది 0.2% కన్నా తక్కువగా వస్తుంది. అదే 60 సంవత్సరాలు దాటిన వాళ్ళకి నీకు 10% ఈ బి కాంప్లెక్స్ వైటమిన్, అది cyanocobalamin, that is B12 vitamin deficiency వస్తుంది. అందుకని చెప్పి 60 సంవత్సరాల కన్నా ఎక్కువ వయసు ఉన్నటువంటి ఈ డయాబెటీస్ మెలిటస్, టైప్ 2 డయాబెటీస్ మెలిటస్లో ఈ B12 అనేది రెగ్యులర్గా తీసుకోవటం మంచిది. ఒక ట్యాబ్లెట్ కాదండి, ట్యాబ్లెట్ నేను వేసుకోలేను అనుకుంటే పాలు పెరుగులో ఉంటుందండి. అట్లానే నాన్ వెజిటేరియన్లో ఈ లివర్లో ఎక్కువగా ఉంటుంది, ఈ లివర్లో. అందుకని చెప్పి వాళ్ళు వారానికి 1-2 సార్లు ఈ లివర్ కన్నా తింటే నీకు B12 వస్తుంది. లేకపోతే పాలు, పెరుగు వీటిల్లో కూడా సమృద్ధిగా వైటమిన్ B12 ఉంటుందండి. అది
సార్, అట్లాగే దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులకు ప్రత్యామ్నాయంగా ఇంకేదైనా డ్రగ్ ఉందంటారా?
దీర్ఘకాలిక అంటే ఇప్పుడు ఈ కిడ్నీ డిసీజెస్, ఈ కిడ్నీ నేను చెప్పాను మీకు ఏది డిసీజ్ అంటే సీరం క్రియాటినిన్ మనం దాన్ని పరీక్ష చేయించుకొని టెస్ట్ చేయించుకొని అది ఎంత ఉందో మనం ఆ పనితీరు ఆధారంగా చూసి ఒకవేళ 1.8 మిల్లీగ్రామ్స్ పర్ డెసిలీటర్ కన్నా ఎక్కువగా కానీ ఉంటే అప్పుడు మనం ఇది మార్చేసి ఇంకా ప్రత్యామ్నాయమైనటువంటి డ్రగ్స్ ఉన్నాయండి, అవి వాడుకోవచ్చు.
ఎవరైనా దీర్ఘకాలిక వ్యాధులు, అదే కిడ్నీ డిసీజెస్ ఒకటి, లివర్ డిసీజెస్ ఒకటి, హార్ట్ డిసీజెస్ ఒకటి, లంగ్ డిసీజెస్ ఒకటి, ఈ ఉన్నవాళ్ళు నీకు ప్రత్యామ్నాయంగా మందులు ఉన్నాయండి. ఇంకా అనేక రకాలైనటువంటి క్లాసెస్ ఉన్నాయి. ఉదాహరణకి ఇప్పుడు DPP-4 inhibitors అని చెప్పి ఉంది. డైపెప్టిడిల్ పెప్టిడేజ్ 4 ఇన్హిబిటార్స్ అని చెప్పి అది ఉందండి. చక్కగా వాడుకోవచ్చు.
సార్ అట్లాగే కొంతమంది డయాబెటీస్ మన వీళ్ళు ఈ మెడిసిన్ వాడుతా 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 కొంచెం షుగర్ లెవెల్స్ కానివ్వండి కంట్రోల్లో ఉంది అనుకుని కొంత నెగ్లిజెన్సీగా కొన్ని రోజులు మెడిసిన్ వాడటం ఆపేస్తారు, కంటిన్యూ చేయకుండా అట్లా వాళ్ళకి ఎటువంటి సూచన ఇవ్వడం మనం ఇవ్వచ్చు?
అది ఎప్పుడు కూడా చేయకూడదండి. నీకు మనం అన్నం తినటం మర్చిపోం కదా, అన్నం తినటం ఎట్లా మర్చిపోము, అట్లానే ఈ మందులు, డయాబెటిక్స్ చెందినటువంటి మందులు రెగ్యులర్గా మనం ఉదయాన్నే ఎట్లా బ్రష్ చేసుకుంటాము, ఎట్లా బాత్రూమ్కి వెళ్తాము, ఎట్లా స్నానం చేస్తాము, ఎట్లా బ్రేక్ఫాస్ట్ చేస్తాము, ఈ మందులను కూడా నియమం తప్పకుండా తప్పకుండా ఆ టైంలో వేసుకోవటం మంచిది.
మంచిది, నెగ్లిజెన్సీ లేకుండా, అంటే కొంచెం టెస్ట్ చేయించుకొని షుగర్ కంట్రోల్లో ఉందిలే ఇంకా అవసరం లేదు అనేది లేకుండా ఖచ్చితంగా రెగ్యులర్గా వాడుతూ కంట్రోల్లో ఉన్నా లేకపోయినా.
అది అవునండి, అవునండి, అది తప్పకుండా తీసుకోవాలి, తప్పకుండా తీసుకోవాలి అది.
Right, thank you sir, thank you very much అండి. డయాబెటీస్కి సంబంధించిన మెడిసిన్ గురించి అనేక విషయాలు మాతో పంచుకున్నారు, అనేక విలువైన సూచనలు ప్రజలకు మా ప్రేక్షకులకు కూడా అందించారు. అట్లాగే అనేక ఈ మెడిసిన్కి సంబంధించి సైడ్ ఎఫెక్ట్స్ గురించి కానివ్వండి అన్ని విషయాలు మాతో చాలా చక్కగా చర్చించారు. మన ప్రేక్షకులకు తెలియని విషయాలు, కొత్త విషయాలు అన్నీ కూడా చాలా చక్కగా పంచుకున్నారు. Thank you very much అండి. ఇది ఈనాటి ఆరోగ్యమస్తు కార్యక్రమం. వచ్చే వారం మరో ముఖ్యమైన అంశంతో మళ్ళీ ఈ కార్యక్రమం ద్వారా మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్తే.
Please subscribe to our YouTube channel.